తిరుమల శేషాచల అడవుల్లో పురాతనమైన పాలరాతి కట్టడాలు మనం అక్కడ చాలా దూరంలో అయితే మనకు కనిపిస్తుంది, చూడొచ్చు మనం. పురాతన కట్టడాలు మనం వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ కనిపిస్తున్నది పురాతన ఆలయాలు, తిరుమల శేషాచల అడవి ప్రాంతంలో ఉన్న పురాతన ఆలయాలు. ప్రజెంట్ అయితే ఈ ధ్వజస్తంభం నుంచి ఆ ఆలయానికి మనకి ఎంత దూరం చూసారు కదా, అలాంటి పురాతన ఆలయాలు చాలా వరకు అయితే ధ్వంసం అయిపోయి ఉన్నాయి. అలాగే అడవి ప్రాంతంలో అయితే ఉన్నాయి, తిరుమల శేషాచల అడవి ప్రాంతంలో. ఈ ఆలయం గురించి కంప్లీట్ వీడియో చూద్దాం. శేషాచల పర్వతాల్లో ఉన్న అడవి మార్గంలో మనం అయితే ప్రజెంట్ వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే మనకు చాలా దూరం వచ్చేసరికి మనకు ఇక్కడ అతిపెద్ద మనకు గోపురం అయితే కనిపించింది. ఆ గోపురం దగ్గర మనకి ఇసుక తిన్నెలు చూడండి, ఇసుక తిన్నగానే కనిపిస్తుంది. ఇసుక తిన్నెల పక్కనే మనకు ఈ గోపురం అయితే కనిపిస్తుంది. ఈ ప్రజెంట్ మనం గోపురం చూడొచ్చు. ఇసుక తిన్న దగ్గర ఉన్న గోపురాన్ని చూడండి. మనం ఇసుక తిన్న గోపురం అయితే చూపించబోతున్నాను నేను. చూడండి, అక్కడ కనిపించేది ఇసుక తిన్న గోపురం. వెళ్ళి చూద్దాం ఇసుక తిన్న గోపురం ఏంటి, మనకి ఇక్కడ ఈ తిరుమల శేషాచల అడవి మార్గంలో ఎందుకుంది ఏంటి అనేది మనం అయితే ప్రజెంట్ తెలుసుకుందాం దగ్గరికి వెళ్ళి. ఈ ధ్వజస్తంభం ఇది. ఆలయం దగ్గర అతిపెద్ద వృక్షాలు అయితే మనకు కనిపిస్తున్నాయి, చూడొచ్చు. అంతేకాకుండా ఈ తైలం చెట్లు చూడండి, ఒక్కొక్కటి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. అడవుల్లో తిరుమల శేషాచల పర్వతాల్లో ఉన్న అద్భుతమైన అతిపెద్ద వృక్షాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. నేను ఇంతకుముందు వీడియోలో అయితే పొడవైన వృక్షాలు అయితే చూపించాను. ఇక్కడ చూడండి, అతిపెద్ద చాలా వెడల్పు ఉండే వృక్షాలు ఇంత పెద్దగా పెరుగుతాయని చెప్పి నేను ఎక్కడ చూడలేదు. చూడండి తైలం చెట్లు, తైలం చెట్టు చూడండి ఎంత పెద్ద వృక్షంగా ఉందో ఇక్కడ. ఆలయం దగ్గరికి వచ్చేసాం. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించింది ఇక్కడ మనకి ఇక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ చాలా వరకు అయితే ధ్వంసం, అంటే పురాతన ఆలయం కదా, మనకి ఇక్కడ ఏ ప్రజెంట్ అయితే ఏమీ లేవు. అది శివలింగమా ఇంకేంటి అనేది కూడా మనం ఇక్కడ సరిగా తెలుసుకోలేకపోతున్నాం ఈ వీడియోలో ఈ ఆలయం గురించి. చూడండి, ఇక్కడ కనిపించేది అతి పురాతన ఆలయంగా మనకు ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ ఏ స్వామివారు ఉండారు అనేది కూడా మనకు తెలియడం లేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ శివలింగం ఉండేదా మరి ఇంకే ఆలయం ఉండేదా అని కూడా మనకు తెలియడం లేదు. మీకు కామెంట్లో తెలియజేయండి, మీరు ఈ ఆలయం గురించి, ఇది ఆలయమా లేకపోతే ఇంక మరి ఇంకేదన్నా అనేసి మీరు కామెంట్లో తెలియజేశారంటే అందరికీ తెలిసినట్టు ఉంటుంది. మాకైతే ప్రజెంట్ ఈ అడవిలో మనకు కనిపించింది కాబట్టి ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను.